saibaba సాయినాథ.
సాయినాథుడు త్రికాల వేద్యుడు, భవరోగ వైద్యుడు. షిరిడీ సాయి ఒక అవధూత సిద్ధపురుషుడు. పరమాత్మలో మమేకం చెందిన ఆత్మజ్ఞానులైన అవధూతలకు బాహ్య శారీరక విషయాసక్తి ఉండదు. అవధూతల మాటలు మంత్రాలు, వాళ్ళు పాదం మోపిన ప్రదేశాలు ప్రయాగలు, వాళ్ల చూపులు అమృత వర్షాలు, వాళ్ల స్పర్శలు మంగళ స్నానాలు. వాళ్ల బాహ్యస్థితికి అంతర మహత్యానికి ఎంతో వ్యత్యాసం ఉంటుంది. అలాంటి లీలా మానుష మహిమోపేతుడు షిరిడీ సాయి ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై రెండులో విద్యా ప్రకాశానందగిరి స్వామివారిచే ప్రతిష్ఠితుడై కొలువు తీరాడు. malkajgiri మందిర మూలస్థానమూర్తి సాయినాథుని దర్శించుకుని ధన్యులమవుదాం రండి.
మధురం మధురం నీ స్మరణం, మధురం మధురం నీ స్మరణం, అమృత మధురం నీ స్మరణం, నిన్ను నమ్మిన
షిరిడీ సాయినాథుడు తన భక్తి సామ్రాజ్య అధినాథుడిలా ఛత్ర శోభిత రజత సింహాసనంపై ఆసీనుడై కిరీటధారిగా మూల స్థానంలో దర్శనమిస్తాడు.
మధురం నీ స్మరణం, మధురం
నిండు పున్నమి పండువెన్నెల బింబాన్ని దించి ఏ దేవశిల్పో దాని నుండి సాయినాథుని స్వరూపాన్ని గండరించాడా? ఘనీభవించిన క్షీరసాగర గర్భం నుండి షిరిడీ సాయి సుందర రూపాన్ని అచ్చు తీసి తెచ్చి ప్రతిష్ఠించారా? పాలరాతి గని కరిగి పాలుగా మారిన తరుణంలో సాయి మహారాజ్ ప్రతిబింబం ప్రతిఫలించి ఘనీభవించిందా అన్నంత సుకుమార కోమల శ్వేత శీతల శిల్పరూపం భక్తులకు కన్నుల పండుగలా ఉంటుంది.
చేసినావే, అడిగిన వారికి అన్నీ ఇచ్చి కరుణించిన
సింహముఖ ముద్రతో రజత సింహాసన తోరణ స్తంభాలు లోహమయ లతలతో లతాంతలతో హల్లీసకాలాడే శిల్పకళా విన్యాసాలతో స్వస్తిక చిహ్న శోభతో అలరారుతూ ఉంటాయి.
మధురం నీ స్మరణం, మధురం.
సాయి ఆసనం సింహశోభితం. ఆరాకుల వెండి చక్రాలు ఆసనాన్ని అందంగా అలంకరించాయి. ఆ ప్రశాంత సాయి వదనంలో ప్రసన్నత, చూపులలో కారుణ్య భావన, ఎడమ కాలి జానువుపై కుడికాలు నుంచుకుని ఎడమ చేతిని లీలగా ఆ పాదంపై మోచి ఆలోచనాత్మకంగా కూర్చున్న సాయి తీరుతెన్నులు మనోహరంగా ఉంటాయి.
రజత కల్పిత స్తంభాలంకృత ఫలకాలపైన రాముడు, కృష్ణుడు, పరశురాముడు, మత్స్య కూర్మావతారాలు, వామనుడు, కల్కి, బుద్ధుడు, కాళీయ మర్దనుడు లాంటి లోహముద్రలు కనిపిస్తాయి.
నీవైనావే ఆత్మసాక్షియగుచు సకల జగత్తును నడిపేవే, జ్ఞానదీపాలు మాలు వెలిగించ వెలిశావే. మధురం మధురం నీ స్మరణం, మధురం మధురం నీ స్మరణం.
సాయినాథుడు శిరస్సుకు వస్త్రాన్ని కట్టుకుని ఉంటాడు. నీలాకాశాన్ని నీలి వస్త్రం చేసుకుని ఉత్తరీయంగా దాన్ని కప్పుకుని కూర్చున్న సాయి ప్రభువు దర్శనమిస్తాడు. కంఠసీమను అలంకరించిన పూలమాలలు శోభిస్తూ ఉంటాయి.
ఓం సాయి మురళీ కృష్ణ, ఓం సాయి మురళీ కృష్ణ, జగద్గురువు నీవేలే షిరిడి సాయి, జగద్గురువు నీవేలే షిరిడి సాయి. చిన్ని కృష్ణ సాయి బాబా సాయి, చిన్ని కృష్ణ సాయి బాబా సాయి, భాగవత విహారి వయ షిరిడి సాయి, భాగవత విహారి వయ షిరిడి సాయి. శ్రీ సాయి వంశీ కృష్ణ, శ్రీ సాయి వంశీ కృష్ణ, మహిమాంతరంగా షిరిడి సాయి, మహిమాంతరంగా షిరిడి సాయి.
స్వామి పాదాల దగ్గర ప్రత్యేకంగా షిరిడీ సాయి ఉత్సవమూర్తి చిన్న ఆసనం మీద నిలిచి ఉంటుంది.
షిరిడీపురంబున వెలసిన దేవా శ్రీ saibaba రావయ్యా, శ్రీ చిద్విలాస నీవయ్యా.
స్వామి కూర్చున్న ఆసనం పై భాగాన కప్పుకు పద్మపత్రాలంకృత మేరురూప ఆకృతి సుందరంగా కనిపిస్తుంది. స్వామివారికి ఎదురుగా పీఠంపై అందంగా మలిచిన పాలరాతి నందిమూర్తి కొమ్ముల మధ్య నుండి భక్తులు స్వామిని దర్శించుకుంటూ ఉంటారు.
భక్తవరదుడై షిరిడి చేరి భక్తుల మదిలో నిలచిన దేవా.
భక్తవరదుడై షిరిడి చేరి భక్తుల మదిలో నిలచిన.